నిన్నటి వీడియోలో శ్రీనివాసుడు శిలగా మారిన తర్వాత లక్ష్మీ పద్మావతులు గొల్లుమని ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, శిలగా మారిన శ్రీనివాసుడు పద్మావతి లక్ష్మీదేవిని చూచి ఇలా అన్నాడు. లక్ష్మీ, నీ ఈ అంశములో పుట్టినదే ఈ పద్మావతి. నేను త్రేతాయుగములో రామావతారము దాల్చినప్పుడు రావణుని చెరలో సీతాదేవి రూపంలో అష్ట కష్టములు అనుభవించిన వేదవతియే ఇప్పుడు పద్మావతిగా అవతరించెను. చెర నుండి విడిపించి లోక అపవాదు లేకుండటకు అగ్ని ప్రవేశము చేయించి తిని. అప్పుడు అగ్నిదేవుడు వేదవతిని సీతను నాకు చూపి ధర్మపత్నిగా స్వీకరించమని కోరగా నీవును సమ్మతించితివి. నేను రామావతారంలో ఏకపత్ని వ్రతుడను కావున కలియుగమున అవతరించి స్వీకరించెదనని అభయమిచ్చి తిని. ఆ వేదవతియే ఈ పద్మావతిగా జన్మించి నన్ను వివాహమాడెను. అదియునుగాక పరమ భక్తురాలు, వివరములు తెలుసుకొనక కయ్యుమనక తలపడితివి. ఆడిన మాట తప్పకుండా నా ధర్మమును నేను చేసి తిని, ఇందు ఎవ్వరి తప్పు లేదు అని పలికెను. లక్ష్మీదేవి దివ్య దృష్టితో సర్వమును తెలుసుకుని స్వామివారిని క్షమింపమని ప్రార్థించి పద్మావతిని కౌగిలించుకుని, చెల్లి, తెలియక అసూయతో నిన్ను ఏమేమో దూషించి తిని, ఇవి అన్నీ మరిచిపోము అని బుజ్జగింప పద్మావతి లక్ష్మీదేవిని కౌగిలించుకొనెను. ఆ విధంగా వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు కలిసిపోతారు. ఆ తర్వాత లక్ష్మీ పద్మావతులు శ్రీనివాసుని చేరుకున్న తర్వాత, లక్ష్మి, నేను వివాహమునకు కుబేరుని వద్ద అప్పు చేసియున్నాను. ప్రతి సంవత్సరము వడ్డీ చెల్లించుదునని పత్రము రాసి ఇచ్చినాను. వడ్డీ చెల్లించుట ఎట్లు అని యోచించుచున్నాను. కావున నీవు భక్తులకు భాగ్యములను ప్రసాదించువలేను. ఆ భాగ్యముతో వారు పాపకర్మములు చేసి ఆపదల పాలు అగుదురు. అప్పుడు నన్ను వారు ఆశ్రయింతురు. నేను స్వప్నములలో కనిపించి వడ్డీ కాసులు, ముడుపులు, ఆపద మృక్కులు, నిలువు దోపిడీలు, తలనీలాలు ఇటువంటివి అనేకములు చెల్లించమనెదను. నీవు ప్రసాదించిన ధనములో వారు కొంత ధనమును భక్తితో ఇచ్చెదరు. ఆ ధనమును కుబేరునకు వడ్డీ చెల్లించుదును. అతనికి కలియుగమున వడ్డీ చెల్లించుతూ కలియుగాంతమున అసలు చెల్లించి మనము వైకుంఠమునకు పోవుదుము. భృగువు తన్నుట వలన అపవిత్రమైన నా వక్షము నేడు పవిత్రమైనది. కావున నీవు నా ఈ స్థానమును అలంకరింపుమనగా లక్ష్మీదేవి ఆనందముతో శ్రీనివాసుని వక్షమున చేరుకొనెను. పద్మావతి ఎడమ వక్షమున చేరెను. లక్ష్మీదేవి నిన్ను ఎడబాయకుండా నీ నిజస్వరూపం నీ కుడి వక్షముననే ఉంచి నీ ఈ అంశము మాత్రం పద్మ సరోవరమున వెలిసి భక్తులకు రక్షించుచూ ఉండెను. నేను నడిరేయి దాటిన తర్వాత ప్రతి నిత్యము ఈ మందిరమునకు వచ్చి సుప్రభాతమునకు మరలా ఆనంద నిలయము చేరుదనని పలికెను.